నెల్లూరు జిల్లా కోవూరులో కాశ్మీర్ కొండల్లో టెర్రరిస్టుల మారణకాండ నిరసిస్తూ కోవూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. జనసేన నాయకులు, కార్యకర్తలు గాంధీ బొమ్మ వద్ద అమరులైన వారికి నివాళులర్పిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ చప్పిడి శ్రీనివాసరెడ్డి, జనసేన నేత దుగ్గిశెట్టి సుజయబాబు మాట్లాడుతూ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ఎంక్వైరీ చేపట్టి వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్ మున్వర్ బాషా, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పెహల్గాంలో మన భారతదేశంలో ఉగ్రవాదుల చర్య వల్ల భారతీయులు అని అడిగి మరీ ఉగ్రవాదులు చేసిన దారుణం ఈరోజు మనకి ఎంతో బాధాకరమైన విషయం. దీనికి దేశం మీద ఎంతో ఉన్నతమైన గౌరవం ఉన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో బాధ బాధతో ఒక ఒక రోజంతా నిద్ర పడుతూ మా జన సైనికులందరికీ కూడా భారతదేశం పట్ల మనకి ఎంత విశ్వాసం ఉందని అందరికీ తెలియాలి, చనిపోయిన వాళ్ళకి మన నివాళులు అర్పించాలని చెప్పి ప్రతి ఒక్క జన సైనికుడికి ప్రతి ఒక్కరికి కూడా ఆయన నివాళులు అర్పిస్తూ దానికోసం క్యాండిల్స్ వెలిగించి దాన్ని నివాళులు అర్పించమని చెప్పి దేశం మీద ఉన్న గౌరవం చాటమని ఈరోజు మాకు చెప్పడం జరిగింది. దాని కారణంగానే ఈరోజు ఇక్కడ మేమందరం కూడా జన సైనికులు అందరూ ఏకమై మనస్ఫూర్తిగా భారతదేశం మీద ఉన్న గౌరవంతో జరిగిన దుశ్చర్యకి ఎంతో బాధతో నివాళులర్పిస్తూ ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. జరగకుండా చూసుకోవాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు, కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పి తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ నరేంద్ర మోడీ గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి, మన స్టేట్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా దీని మీద ఎంక్వైరీలు చేసుకొని దీనికి పాల్పడిన వాళ్ళని తొందరగా కఠిన కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు చనిపోయిన వాళ్ళకి బాధాకరంగా నివాళులు మేము అర్పించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఏదైతే మన జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుల పైన ఉగ్రవాదులు చేసినటువంటి పిరికి పంద చర్య వల్ల ఇరవై మంది భారతీయులు చనిపోవడం జరిగింది. దేశభక్తి, దేశం పట్ల అపారమైన గౌరవం కలిగినటువంటి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ పిరికి పంద చర్యని అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా ఆత్మశాంతి కలగాలని ఘన నివాళి అర్పించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఘనంగా వారికి నివాళులు అర్పించి ఏదైతే జరిగిందో ఆ చర్యకి నిరసనగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కొవ్వొత్తులతో ఈ కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలంలోని కోవూరు టౌన్లో ఈ విధంగా వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.